అవును, మొన్న నీ పెళ్ళిలో మీ నాన్న కనిపించలేదేంటి?
నేనే పిలవలా.
ఏ?
ఆయన పెళ్ళికి నన్ను పిలిచాడా? నా పెళ్ళికి ఆయన ఎందుకు పిలుస్తాను? మర్యాద అంటే మర్యాదే.
ఏంటి నీ ప్రాబ్లం? ఎందుకు ఇలా తాగుతున్నావు?
మంచినీళ్ళు కాబట్టి తాగుతున్నా, మంచినీళ్ళు కాబట్టి తాగుతున్నా.
పొట్ట గురించి ఒక తెలుగు కవి ఏమన్నాడో తెలుసా? పొట్ట లోపలికి అన్నీ పోతాయి గాని పొట్ట మాత్రం లోపలికి పోదన్నాడు. అదేరా పొట్టంటే, పొట్టంటే.
అవునా, సోమవారాన్ని మండే అని ఎందుకంటారు?
ఆదివారం రోజు ఏం చేస్తారు? చికెను, మటను, తలకాయ, బోటి, చేపలు, రొయ్యలు, ఎండ్రికాయలు ఏది తెచ్చుకునేటోళ్ళు అదే తెచ్చుకుంటారు. దాంట్లకు పూరీలు, రొట్టెలు, ముద్దగారెలు ఏదో ఒకటి చేసుకొని కడుపు నిండా తిని మంచిగా వండుకుంటారు. ఇక తెల్లారు లేచి పనికి పోవాలంటే మండదా?
ఆ అవును, మండుతది.
అందుకోసమే దాన్ని మండే అంటారు.
ఆగు, ఎక్కడికి పోతున్నావు?
ఆత్మహత్య చేసుకోవడానికి.
ఇగో ఈ సంచి కూడా పట్టుకొని పో.
ఈ సంచెందుకు?
ఒకవేళ నీ మనసు గిట్లా మార్చుకునేది ఉంటే వచ్చేటప్పుడు కూరగాయలు పట్టుకురా.
నా గతం మీకు తెలీదు, తెలిస్తే ఇలా మాట్లాడరు.
నా భవిష్యత్తు ఏంటో తెలియక నేను చేస్తున్నాను, నీ గతం ఎవరికి కావాలి?
శరణ్య, పిస్నాథ్ ఇంగ్లీష్ లో ఏమంటారు?
ఓ, అది కూడా తెలీదా? హస్బెండ్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అన్నయ్య, నేను వెయ్యి రూపాయలు ఇచ్చి ఒక యాపిల్ కొన్నాను.
ఏంటి, వెయ్యి రూపాయలు ఇచ్చి ఒక యాపిల్ కొన్నావా? బుర్ర తక్కువదానా?
నేనేమి నీలా తెలుగు తక్కువ దాన్ని కాను. ఈ యాపిల్ న్యూటన్ తల మీద పడ్డ యాపిల్, అందుకే కొన్నాను.
ఏంటి, న్యూటన్ తల మీద పడిన యాపిలా? ఏ యాదో చెప్పాడా నీకు?
ఏ ఎదవ చెప్తే నేనెందుకు నమ్ముతానన్నయ్య? ఈ యాపిల్ అమ్మినతనే న్యూటన్ కి ఫోన్ చేసి ఇచ్చాడు. ఆ న్యూటనే చెప్పారు ఇది నా నెత్తి మీద పడ్డ యాపిల్ అని, అందుకే కొన్నాను.
ఏదో తొందరపడి ఒక మాట అన్నా బాధపడ.
పర్వాలేదు సార్, మీరు అనేవాళ్ళు మేము పడేవాళ్ళం.
దేవుడు గాని అరా చెప్పినాక బాధపడ.
పట్టిగా నేను క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పేస్తావా?
నువ్వు అడిగితే చెప్పనా? అడుగు మావయ్య.
బాతు గుడ్డు పెడుతుంది, ఆవు గుడ్డు పెట్టదు ఎందుకు?
బాతు పొట్టిగా ఉంటుంది, గుడ్డు పెట్టినా పగలదు. ఆవు పొడుగ్గా ఉంటుంది కదా, గుడ్డు పెట్టేటప్పుడు పగిలిపోతుంది.
ఏమమ్మా, ఇప్పుడు నవ్వుతూ కనిపించేదానివి ఇవ్వాలేంటి డల్గా వెళ్తున్నావు?
పెట్రోల్ బంక్ పెట్టాను బాబాయ్, అసలు బేరమే లేదు.
పెట్రోల్ బంక్ పెట్టావా? బేరం బాగానే ఉంటదే.
ఫస్ట్ ఫ్లోర్ లో పెట్టడం వల్ల అనుకుంటాను బాబాయ్ బేరం లేదు. ఈసారి సెకండ్ ఫ్లోర్ లో పెడతాను.
భాగ్య, కొద్దిగా ఛాయ బొట్టుదేవా?
ఇగో చాయ్ బొట్టు.
అరే శంశాల బాగా వచ్చింది కాదే, ఛాయలు ఏలు ముంచుకొని రాపో సప్పరిత్తా.
చాయ్ వేడున్నది, ఏలు పెడితే కాలుతుంది.
అయ్యో దేవుడా, ఇంట్లో డిన్నర్ సెట్ ఉన్నది, సోఫా సెట్ ఉన్నది, టీవీ సెట్ ఉన్నది, ఆఖరికి నీ మేకప్ సెట్ కూడా ఉన్నది. ఒకటే ఒక్క సెట్ లేదే.
ఏం సెట్టు?
ఒక్క నీ మైండ్ సెట్ లేదే, అది కూడా దొరికితే కొనుక్కొద్దు.
దొరికితే రెండుదే.
అంటే సమీర్ ఉన్నాడా?
ఆ ఉన్నాడమ్మా, ఇప్పుడే వేడిగా బిర్యానీ వండాను, తింటున్నాడు. నీకు కూడా ఆకలేస్తుంది?
చాలా ఆకలేస్తుంది ఆంటీ.
అయితే మీ ఇంటికి వెళ్ళి తినేసి వచ్చే. ఆ సునీత చెప్పు.
అక్క, మన డ్వాక్రా మహిళలు అందరం కలిసి కాశ్మీర్కి వెళ్ళి కాశ్మీర్ చూసొద్దాం అనుకుంటున్నాం అక్క. బతికున్నప్పుడు ఆ స్వర్గాన్ని చూడాలి కదక్క. రా అక్క, ఆ స్వర్గాన్ని చూసి వచ్చేద్దాం.
ఇంతకీ ఆ స్వర్గాన్ని చూడడానికి మనిషికి ఎంత పడుతుందేంటి?
జస్ట్ యాభై వేలే అక్క.
నా దగ్గర అంత డబ్బులు లేవు గాని నేను చచ్చాక చూస్తానులే ఆ స్వర్గాన్ని.
అందరూ ఎగ్జామ్ రాసుకుంటుంటే నువ్వేంట గడియారం వంక అలా చూస్తున్నావు?
ఏమీ లేదు సార్, ఈ కింది మూడింటికి సమాధానం రాయండి అనుంది. ఆ మూడు ఎప్పుడవుతుందా అని చూస్తున్నాను.
ఆహా, ఏం నాలెడ్జ్ రా బాబు నీది.
హాయ్ అంకిత.
హాయ్ అన్నా.
వీడియో తీద్దాం దా.
రాను.
ఎందుకు? అంటే
నాకు అర్థం కాలేదు సార్.
బాబాయ్ పడిపోయారే.
పడిపోయారా? ఎవరు పడిపోయారా?
ఏ కళ్ళు లేవో చూడు.
ఎక్కడ్రా? ఎవరు కనపట్లేదు. అయినా పడితే కొట్టుకుంటారు కదా.
కనిపించదు లేదా? కళ్ళతో పెట్టుకో. చంద్రుడు నూతిలో పడిపోయాడు.
మా నాయనే నీళ్లలో పడ్డ విషయం పాపం చంద్రుడికి తెలుసో లేదో. ఎంత బాగా కనిపెట్టావురా.
అదంతా తర్వాత మంచి ఉంది కానీ ముందు చంద్రుడికి ఈత వచ్చే రాదో, తొందరగా దిగి తీ.
నేను దిగడం కదరా, నిన్ను లోపల పడితే ముందు
ఏంటండి అగాయిచో? వాడి తెలివితేటలు చూసి కుళ్ళు కుళ్ళుకుంటున్నారు.
కుళ్ళుకోవడం కాదే, మీదని కుళ్ళపడిచి నూతిలో పడాలి. ఎలా పరిగి మొహలు వేసుకొని.